యేసుక్రీస్తు వారు ఒక్కడే పరిశుద్ధుడు. మనందరం కూడా పాపులము, చిన్న పెద్ద అని కాదు, కొద్దిగా పాపం చేసినా పెద్ద పాపం చేసినా అందరం కూడా పాపులము. కాబట్టి ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన మాత్రమే మన పాపాలను క్షమించగలడు అని మనం నేర్చుకున్నాం. మనందరం కూడా పాపం చేసిన వారమే కనుక ఆయన మాత్రమే పరిశుద్ధుడు కనుక మనందరినీ క్షమించాలి, పరలోకం చేర్చాలంటే యేసుక్రీస్తు వారు మాత్రమే సమర్థుడు, ఇంకెవ్వరూ లేరు. ఇద్దరు రుణస్థులు, ఒకరు పరిసయ్యులు, ఒకరు
పాపురాలైన
పాపాత్మురాలైన స్త్రీ. ఈ పరిసయ్యుడు అనుకుంటున్నాడు, ఎందుకనంటే అంతలో అతనికి అంత పశ్చాత్తాపం కలగలేదంటే నేను ఒక మాదిరిగా ఉన్నాను, పెద్ద పాపం ఏం చేయలేదనుకుంటున్నాడు. కానీ ఈ స్త్రీ మాత్రం నేను ఘోరాతి ఘోరమైన పాపాత్మురాలని కన్నీటితో యేసుక్రీస్తు వారి పాదాలు కడిగింది కాబట్టి ఆయన విస్తారమైన పాపాలు కూడా యేసుక్రీస్తు వారు క్షమించాడండి. అది మనం నేర్చుకున్నామండి. తర్వాత దేవుడు చేసిన మేలులు కూడా ఏవి కూడా మనిషి మర్చిపోకూడదు. దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ధ్యానించకపోతే మన భక్తిలో లోపాలు వస్తాయి, భక్తిలో నిలబడలేము, దిగజారిపోయే పరిస్థితులు కూడా వస్తాయని మనం నేర్చుకున్నాము. విశ్వాసానికి ప్రాణం ఏంటంటే వాక్యము.
వాక్యం
అది తగ్గితే మనిషి ఏమైపోతాడంట?
దురాత్మ అయిపోతాడు.
దురాత్మ అయిపోతాడంట, పిశాచి. నీరు లేని చోటు అంటే వాక్యం లేని మనిషి హృదయం.
వాక్యం లేని
నీరు లేని చోటు అంటే వాక్యం లేని మనిషి హృదయం.
వాక్యం
ఆ వాక్యం ఎవరిలో లేదు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి మళ్ళీ నా ఇంటికి నేను వెళ్ళిపోతాననే ఆలోచనతో ఇంకా తనకన్నా చెడ్డమైన ఆ ఏడు ఆత్మలు తీసుకొచ్చి కూర్చోబెడద్దంటండి.
ఏడుపు
మనిషి జీవితం ఏంటి? కాగితపు పడవ లాంటిది అంటండి. కాగితపు పడవ లాంటిది మనిషి జీవితం. నిజమే కదా? కాసేపు ఉంటుంది, అక్కడి నుంచి నిన్న ఉన్నవాడు వాళ్ళు లేడురా బాబు, అయ్యయ్యో అనే పరిస్థితులు మనం ఎన్నో విన్నాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించడం ఎవడి వల్ల కాదు. నిజమే కదా? నిజమేనండి. ఆయన సెలవు లేనిదే ఏ సంతోషం నీకు దక్కదండి, ఆయన చిత్తమైతేనే. కాబట్టి నిత్య జీవాన్ని సంపాదించుకోవడానికి మనం కష్టపడాలి. ఇవన్నీ మనం వాళ్ళు విన్నామండి, నేర్చుకున్నామండి. వీటిని హృదయంలో పెట్టుకొని, వాక్యం మన హృదయంలో ఉంచుకొని వాక్యానుసారంగా బ్రతికి మనందరం కూడా పరలోకం చేరాలి అని ఆశతో ఇక్కడ కూర్చున్నాం. చేరాలి. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నీ పిల్లల ద్వారా ఎన్నో మంచి మాటలు, ఎన్నో విలువైన మాటలు తండ్రి మేము విన్నాం. విన్న మాటలు విడిచిపెట్టే వారంగా మేము ఉండకుండా విన్న మాటల ప్రకారంగా బ్రతికి నీ ముందు తల ఎత్తుకుని నాయన నిలబడి ధైర్యము గలవారంగా మేము ఉండటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్య ప్రకారంగా మా బ్రతుకులు ఉండకపోతే మళ్ళీ మేము నరకానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉన్నదని కూడా హెచ్చరించారు నాయన. అటువంటి ప్రమాదాలు మేము పడకుండా అప్రమత్తం కలిగి వాక్యం పట్ల నీ పట్ల జాగ్రత్త కలిగి నాయన నీ కొరకు మేమందరము బ్రతికి ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించే భాగ్యం ఇక్కడున్న మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.